నమస్తే. మనము త్రిపురారహస్యం అనేటువంటి ఒక వండర్ఫుల్ టెక్స్ట్ శ్రవణం చేస్తున్నాము. ఏంటి శ్రవణం ఏంటి? మన ఉపనిషత్తుల ఋషులు, వేదాల ఋషులు వాళ్ళందరూ చెప్పింది ఏంటి? అల్టిమేట్ ఏంటంటే జ్ఞానం. అంటే జ్ఞానం అంటే ఏంటి? భక్తి, కర్మ, యోగం అన్నీ చెయ్యడం. ఎలా దేంతో చేస్తాము? శరీరం ఆధారంగా చేస్తాము, మనసు ఆధారంగా చేస్తాము. జ్ఞానం ఒక్కటి మాత్రమే చెయ్యడం లేదు, జస్ట్ గ్రహించటమే. అంటే ఇక్కడ వాళ్ళు చెప్పిన విధానం అయితే ఏమీ చెయ్యక్కర్ల జ్ఞానస్థితికి గనక వస్తే. అంటే మరి నేను ఎవరు అడుగుతున్నారు, మరి మనం చేసిన పాప పుణ్యాలు, కర్మ, ఒకళ్ళు ఇలా పుట్టారు, ఒకళ్ళు అలా పుట్టారు, ఈ గోలంతా ఏందని అడుగుతుంటారు. ఇవేవి మన ఉపనిషత్తుల ఋషులు చెప్పలే. We are creators of our own destiny. వాళ్ళు ఎక్స్పాండ్ అవ్వాలని వాళ్ళు డిసైడ్ చేస్తున్నారేమో, మనకి తెలియదు. అది కూడా ఎవరు ఈ జన్మ ఉంది ఆ జన్మ ఉంది అనేటువంటి విషయం చెప్పటం తప్ప అది హండ్రెడ్ పర్సెంట్ అవగాహన లేదు. కాకపోతే భగవద్గీతలో చెయ్యి కొట్టి ఏం చెప్పాడో తెలుసా కృష్ణ భగవాను? అరే అర్జున, నీకు నాకు తేడా లేదు నాయనా, కాకపోతే ఏంటంటే నువ్వు నేను జీవభావం పెట్టుకొని నాది నాది అని అహంకార మమకారాలతో ఇబ్బంది పడుతున్నావు. ఈ అహంకార మమకారాలన్నీ ఎక్కడా? నీ దగ్గర ఉన్నటువంటి మూడు గుణాలే, నీ స్వభావమే, అది సత్వగుణం, తమోగుణం, రజోగుణం. వీటన్నిటినీ కొంచెం దాటి నీ మనసుని కనుక సమత్వ స్థితికి తెచ్చుకున్నావంటే నీకు నాకు తేడా లేదు నాయన. నా జన్మ దివ్యం నాకు తెలుసు వివరము, ఎందుకు నా కోరికలు సంస్కారాలు అవన్నీ లేవు. నీ జన్మ కర్మ దద్ద ఇదేంటి, నీది దివ్యం కాదు. ఎందుకు నేను జీవత్వం, నేను జీవత్వం, నేను గెలిచాను, నేను ఓడాను, వీళ్ళు నా వాళ్ళు నీ వాళ్ళు అనేటువంటి శీతోష్ణ స్థితులతోటి, సుఖ దుఃఖాలతోటి, సక్సెస్ అపజయాలతోటి కొట్టుకుంటున్నావు నాయన. అవన్నీ ఏం లేదు, ఇదంతా ఒక ప్రకృతి, జస్ట్ వస్తుంది ఉంటుంది వెళ్ళిపోతుంది. శరీరం అనేది ప్రకృతి కాకుండా మారకుండా ఉంట ఉండేటువంటి ఒక ఆత్మ ఉంది. ఆత్మ అంటే ఏం లేదబ్బా, చాలామంది పెద్ద కన్ఫ్యూజను, సోల్ వెళ్ళిపోయింది, సోల్ వెళ్ళి సోల్ అంటే ఏం లేదు, జస్ట్ నేను జీవుణ్ణి అనేటువంటి భావం జీవాత్మ. భావం అంటే ఏంటి మళ్ళీ అక్కడ జ్ఞానం. నేను కాదు, నేను జీవుణ్ణి కాదు, ఏం కాదు, నా దగ్గర ఒరిజినల్ జ్ఞానం ఉందనేటువంటి విషయం కనుక నువ్వు గ్రహించావంటే ప్రత్యేగాత్మ. ఇవేమి కాదు, అసలు ఒరిజినల్గా భగవతత్వానికి నాకు పిసరంత కూడా లేదనేటువంటి విషయాన్ని నువ్వు అవగాహన చేసుకుంటే పరమాత్మ. అంతకంటే ఏం లేదు. జగత్తు, జీవుడు, ఈశ్వరుడు అన్నీ మన దగ్గరే ఉన్నాయి. అందుకని మన ఋషులు ఏం చెప్పారు? ఫస్ట్ చెప్పిన మాట సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అన్నారు. అంటే ఏంటి? సత్యమే సర్వత్రా ఉన్నది. సత్యం ఏంటి? జ్ఞానమే. ఎట్లా ఉంది? బ్రహ్మ అంటే ఏంటి? వ్యాపించుంది. ఎక్కడ వ్యాపించుంది? బాత్రూంలో వ్యాపి బాత్రూంలో లేదా, ఈ రూమ్లో లేదా, దేవుడి దగ్గర లేదా? సర్వత్రా ఉన్నది, లేని ప్రదేశం లేదు. ఇదో ఈరోజు ఏదో ఒక వండర్ఫుల్ స్టోరీ ఏదో చెప్తుంటే ఒకటి విన్నాను, చెప్తాను. ఏంటది? ఒక గురువు గారికి వండర్ఫుల్ ఆశ్రమం ఉంది, వేలాది కోట్ల రూపాయలు ఉన్నాయి. మరి ఎవరో ఒకరిని తీసుకొచ్చి ఒక సింహాసనం మీద కూర్చోబెట్టాలి కదా. సరే అందరినీ పరిశీలించారు, ఇద్దరు ఫైనల్కి వచ్చారట. సరే ఇద్దరికి ఏం చెప్పాడు, ఒక అగ్గి పెట్టించి నాలుగు అందులో నిండా పుల్లలు ఇచ్చేసి, ఈ మీరు ఎవరైతే ఎవ్వరు లేని చోటకెళ్ళి ఈ అగ్గిపెట్టె పుల్లలు కాల్చేసి ఎవరైతే ముందు వస్తారో వాళ్ళని సింహాసనం మీద కూర్చోబెడతాను అన్నారట. సరే, ఇంక ఇద్దరు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఒకటిది స్మార్ట్ వర్క్. స్మార్ట్ వర్క్ అంటే ఏంటి? చాలా తెలివితేటలుగా చేయడం స్మార్ట్ వర్క్. హార్డ్ వర్క్ అంటే పాపం తెగ కష్టపడటం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ ఋషిపీఠానికి కావాల్సింది స్మార్ట్ వర్క్ కాదు, ఏం వర్క్ ఇప్పుడు చెప్తాడు చూద్దాం. ఏం చెప్తాడు? సరే నాయన నువ్వు పో అంటే ఒకడు పోయేసాడు, పదిహేను నిమిషాలు వచ్చేసాడు. ఎవరు లేని చోట కాల్చమన్నాడు కదా, ఏదో ఏ మూల పోయినాడు, అక్కడ మనుషులు ఉండుండరు, కాల్చేసి వచ్చాడు. పాపం రెండో వాడు ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు, ఇరవై నాలుగు గంటలు అయిన తర్వాత వాడు ఏమీ చేయకుండా ఒక ఇరవై నాలుగు గంటల లోపల చేయమన్నాడుగా, ఇరవై నాలుగు గంటలకు వాడికి ఏం అందలేదు, తిరిగి అగ్గిపెట్టి అగ్గిపెట్టి పట్టుకొని వచ్చాడు. మొదటి వాడిని అడిగాడు, ఇదేంటి గురుదేవ పదిహేను నిమిషాల్లో వచ్చాను, ఎంతసేపు ఎవరు లేకుండా ఉన్నాను, కూ చూశాను కాల్చి వచ్చేసాను అంటాడు. వీడిని ఏమంటాడు, ఏంటి గురుదేవ ఎక్కడికి పోయినా నేనున్నాను కదా, నేనున్నాను అంటే ఒక భగవతత్వం ఉన్నది కదా, అప్పుడు మరి మనం లేని ప్ర ప్రదేశం లేదు కదా అంటాడు. ఎంత వండర్ఫుల్ అర్థం అంటే, అంటే అర్థమైంది. చాలామంది ఏమనుకుంటారు, మమ్మల్ని ఎవ్వరు చూడటం లేదు, మేము చాలా మంచివాళ్ళం, అన్నీ మంచిగా మాట్లాడుతున్నాం అది అంటున్నారు. కాదబ్బా, మనల్ని మనమే చూసుకుంటున్నాము, అందరూ గమనిస్తూనే ఉంటారు. అందరంటే ఎవరు? ఉన్న ఒకే ఒక భగవతత్వం మనతోనే ఉంది, మనల్ని మనం గమనించుకుంటున్నాం కదా. అందుకనేంటి ఈ వీడొచ్చి ఏం చెప్పాడు, నేను ఇరవై నాలుగు గంటలు నాకేం కనపడలేదు నాయన, నేనే ఉన్నాను అని అంటాడు. అంటే అప్పుడు అంటే అర్థం ఏంటి, అది గుడ్ వర్క్. ఎందుకు గుడ్ వర్క్? వీడు ఈ బయట పదిహేను నిమిషాల్లో కాల్చి వచ్చిన వాడి స్వభావం ఏంటి, వాడు ప్రపంచాన్నే చూస్తున్నాడు అంతే కదా. ప్రపంచంలో ఏం కనపడతాయి? నామరూప క్రియలు కనపడతాయి అంతే కదా. ఒక మనిషి కనపడతాడు, వాడి ఆలోచన కనపడుతుంది, వాళ్ళ ఆస్తులు కనపడతాయి, ఇంతే కదా కనపడతాయి, వాడు చేసే పనులు కనపడతాయి. కానీ భగవతత్వం అనేది ఏకం, ఒక్కటే. ఆ ఒకటిని ఎవరు చూడలేరు, చూడలేదు కూడా. ఎందుకు చూడలేరు? అది నువ్వేనబ్బా, నువ్వు నువ్వేం చూసుకుంటావు? ఎవరన్నా భేదం కనపడిందంటే చూస్తాం, నేనే అదైనప్పుడు ఏం చేస్తావు? అందుకని మన ఉపనిషత్తుల ఋషులు ఏం చెప్పారు, నిన్ను మించింది ఏమీ లేదు తల్లి, నిన్ను నువ్వు డిస్కవరీ చేసుకో. ఆల్రెడీ ఉన్నదే కదా, ఉన్నదాన్ని నువ్వు చేయడానికి ఏముంది అక్కడ? కనుక్కో. కనుక్కోవాలంటే ఎలా కనుక్కోవాలి? నీ మనసును శుద్ధి చేసుకో. మరి శుద్ధి అంటే ఏంటి? మరి నేను గుడులు కట్టాలా, గోపురాలు కట్టాలా, ఆశ్రమాలు కట్టాలా? ఏమీ అక్కర్లేదమ్మా. నీ మనసులో ఉన్నటువంటి విషయ వాసనలు, నామరూపాలు, మనుషులు, వస్తువులు అదంతా తీసేసేయి. నీ దగ్గర ఉన్నటువంటి ఒక నిశ్శబ్దమైన తత్వమే భగవత్ తత్వం. ఒక నిర్వికల్ప స్థితికి రా, అంటే ఏమి సంకల్పాలు పెట్టకు. నీ ముందు ఏ పని వస్తే అది భగవతత్వం అనేటువంటి విషయంగా ఉండు. నీ ముందు ఏ ఆహారం వస్తే అది ప్రసాదం అని చెప్పి కళ్ళకద్దుకొని వేసుకో. జరిగిపోయిన విషయాలన్నీ నీ శరీరానికి జరిగిపోయినాయి, భగవతత్వానికి ఏమి పనులు లేవు, రూపాలు లేవు, నామాలు లేవు, కదలిక లేవు. భవిష్యత్ అంతా మాయాశక్తి, ఎవరికి ఏమీ తెలియదు. ప్రస్తుతంలో నువ్వున్న పనిలో నీ నీకు అనవసరపు విషయాలు లేకుండా, ఈ స్మార్ట్ వర్క్ లేకుండా హాయిగా మంచితనంతో నా దగ్గరే భగవతత్వం ఉంది అనేటువంటి భావనలో నువ్వున్నావంటే సర్వత్రా నీకు అదే కనపడుతుంది, నీలో ఉన్నది అదే, బయట ఉన్నది అదే. ముందు నీకున్నటువంటి మనసు ఘర్షణ తగ్గిపోతుంది అన్నారు. అంటే ఈ మహానుభావులు ఋషులు మనకి చెప్పదలుచుకున్నది ఏంటి? ఇప్పుడు ఏంటి? ఉపనిష వేదాల సారం, ఉపనిషత్తుల సారం, ఆ తర్వాత భగవద్గీత, తర్వాత బ్రహ్మసూత్రాలు, ఇంకోటి ఏమంటారు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు ఇవన్నీ కూడా ప్రస్థానత్రయం అనేటువంటి విషయంగా మన వ్యాస భగవానుడు చెప్పాడు. ఆ మహానుభావుడే నాలుగు వేదాలను క్రోడీకరించాడు. యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఆ తర్వాత ఆ మహానుభావుడే భారతం రాశాడు. భారతంలో వచ్చినటువంటి భగవద్గీత ఆ మహానుభావుడే రాశాడు. ఆ తర్వాత ఇంకా ఏంటి, అష్టాదశ పురాణాలు రాశాడు. ఇది రాశాడు, అది రాయడం అని లేదు. నిజంగా చెప్పాలంటే ఆ పురాణాల్లో ఆ పేర్లు, ఈ సృష్టి ఎలా వచ్చింది, అవన్నీ నిజం చెప్పాలంటే ఎలా వచ్చింది ఏంటి, ఇది రైట్ అనేటువంటి విషయంగా ఉపనిషత్తుల్లో ఏం చెప్పలే. ఒక్కొక్క ఋషి ఒక్కొక్క భావంగా వాళ్ళకి అందింది వాళ్ళు రాసి పెట్టారు. అల్టిమేట్ మాత్రం ఏంటి, భగవతత్వం అనే దానికి నామరూప గుణక్రియలు ఏమీ లేవు, కానీ ప్రకృతికి ఉన్నాయి. అందుకని వాళ్ళు ఏమన్నారు, భగవాన్ అంటే ఆ భగవానికి ఆరు లక్షణాలు ఉన్నాయన్నారు. ఏంటి భగవాన్ అంటే? ఐశ్వర్యం, తర్వాత సర్వత్రా వ్యాపించినటువంటి గుణం, ఆ తర్వాత ఇంకోటి ఏంటి, సర్వత్రా వ్యాపించినటువంటి గుణం, బలం, ఆ తర్వాత చైతన్యం, తర్వాత కాంతి, ఆ తర్వాత ఇంకోటి ఏంటి, వీర్యం అన్నాడు. అందుకనే మన ఋషులు ఈ ఆరు లక్షణాలను పట్టుకొనే వాళ్ళు భగవతత్వాన్ని ఒక్కొక్క సిద్ధాంతంగా రూపొందించడం జరిగింది. దానికే శివభక్తులు, విష్ణు భక్తులు, గానాపత్తులు, ఇన్ని రకాలవన్నీ కూడా. తర్వాత మళ్ళీ అంటే దా అల్టిమేట్ ఏంటి, జైనులు చెప్పినా బుద్ధుడు చెప్పినా ఎవరు చెప్పినా బేస్ వచ్చి పురాణాలు ఉపనిషత్తుల్ని దాటరు. అన్ని సిద్ధాంతాలు చెప్పారు. ఎవరు ఏది చెప్పినా మేము అదే చూసి చెప్తామంటారు. అంటే ఈ ఆరు సిద్ధాంతాలకు అనుగుణంగానే చెప్పారు. ఎక్కడ ఏంటి అసలు నిజం చెప్పాలంటే ఈ ఆరు సిద్ధాంతాలు కొంచెం ఈరోజు ఎందుకో సడన్గా ఒక మహానుభావులు చెప్పింది మనకి ఒక థాట్ వచ్చింది. సృష్టి అంతా వ్యక్తమైంది ఎట్లా, పంచభూతాలు అన్నాడు. అంతే కదా, పంచభూతాలు అంటే నేల, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం. ఈ నేల, నీళ్లు, అగ్ని, వాయు, ఆకాశానికి అనుగుణంగానే మన దగ్గర తన్మాత్రలు అంటే జ్ఞానేంద్రియాలు, సత్వతమో రజోగుణాలు, సత్వానికి వచ్చి జ్ఞానేంద్రియాలు, రజోగుణానికి వచ్చి ప్రాణము, తమో గుణానికి వచ్చి శరీరం అన్నాడు. బాగానే ఉంది. తర్వాత ఇంకేమన్నాడు, మన దగ్గర పంచకోశాలు చెప్పాడు. ఏంటి, అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం. ఇవన్నీ ఎక్కడివి, జీవత్వానివి. అంటే నువ్వు ఈ పంచకోశాల స్థితి కనుక నువ్వు దాటితే నీకేమొస్తుంది, ఐశ్వర్యం, బలం, తేజోవంతం అన్నీ తెలిసిపోతున్నాయి కదా. ఇప్పుడు మన సమస్య అంతా ఏంటి, ఒక పూట తినందే ఉండలేము, లేదంటే ఆ పదార్థం లేనిదే ఉండలేము, ఆ నీళ్లు అవి ఆ నీళ్ళే ఇలాంటివే తాగాలి, అలాంటివే తాగాలి. ఆ తర్వాత అగ్ని రూపము అంటే కళ్ళే కదా చూస్తూ ఉంటాము. ఆ తర్వాత స్పర్శ, ఈ ఏంటి, ఇది శీతాకాలం, ఇది వర్షాకాలం, ఇది ఉష్ణోగ్రతలు, ఈ స్పర్శలు బాధిస్తున్నాయి. నెక్స్ట్ ఆకాశతత్వం, ఖాళీలా కూర్చున్నాం, అక్కడ శబ్దం, రకరకాల అవి మన చెవులు. అంటే అర్థం ఏంటి, అల్టిమేట్ మనము ఈ పంచకోశాలకి లోబడి ఉన్నాం, పంచభూతాలకి లోబడి ఉన్నాం. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, అదే భగవతత్వ సృష్టి పరావాక్ అంటే ఏంటి, మూలాధార చక్రంలో పడిందన్నారు. తర్వాత పశ్యంతి, తర్వాత మధ్యమ అంటే మూలాధారం, స్వాధిష్టాన, తర్వాత మణిపూరక, తర్వాత అనాహత, తర్వాత విధు అనాహత, వైఖరి వచ్చేసి ఏంటి విశుద్ధ, తర్వాత ఆజ్ఞ, సహస్రారం అన్నాడు. ఇవన్నీ కూడా ఏంటి ఒక్కొక్క ఋషి ఒక్కొక్క విషయంగా చెప్పటం జరిగింది. ఇవన్నీ వండర్ఫుల్గా పేర్లు పెట్టారు. అల్టిమేట్ ఏంటి, నిరాకారమైనటువంటి ఆ భగవతత్వంలో నుంచి ప్రకృతి అంతా మేనిఫెస్ట్ అయింది. మన మనసు, మన బుద్ధి, మన అహంకారం కూడా ప్రకృతేను. మనం ఏంటి ఇవన్నీ కనుక దాటితే ఆ ఉన్నది ఒకటేననేటువంటి విషయాన్ని మనం గ్రహిస్తాము. అది ఎక్కడో లేదు, మన దగ్గరే ఉన్నది అని సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని ఏ పురాణాలు కానీ ఏవి కానీ ఏవి దాటలా. ఇది ఇదే. ఇప్పుడు మనం చదువుతున్నటువంటి త్రిపుర రహస్యంలో కూడా అన్నిటికీ మూలం ఏంటి, నువ్వు ముందు ఆ భగవతత్వం అనేటువంటి విషయాన్ని గ్రహించాలంటే ఇక్కడ పరశురాముడికి దత్తాత్రేయుడికి పెట్టి, దత్తాత్రేయుడు ఏంటి మన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశతో జనించిన వాడు, మహానుభావుడు, పెద్ద గురువు. ఆయనకి ఇరవై నాలుగు మంది గురువులే ఉన్నాడని చెప్పాడు. మళ్ళీ ఆ ఇరవై నాలుగు గురువులంటే మన శరీరానికి సంబంధించిన తత్వాలే, అంటే పంచభూతాలు, పంచకోశాలు, పంచప్రాణాలు, పంచ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు, బుద్ధి, అహంకారం, ఇవన్నీ ఇరవై నాలుగు. ఒక్కొక్క దాంట్లో నుంచి నేను ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఇవి దాటి నేను వెళ్ళిపోయినాను అనేటువంటి విషయంగా ఆ మహానుభావుడు చెప్పాడు. ఆయన సత్సంగం ఎవరు? దత్తాత్రేయుడు. ఇప్పుడు మన పరశురాముడు ఏంటి, ఈ మహానుభావుడు అత్రి అనసూయ వాళ్ళకి పుట్టాడు. తర్వాత పుట్టింది ఏంటి, అక్కడ మళ్ళీ ఈయన పుట్టడానికి కూడా ఏదో ఆల్రెడీ మనం అన్నీ చదువు చెప్పుకున్నాం అబ్బా వండర్ఫుల్గా. ఆయన ఆయన ఏంటి క్షత్రియ అంశతోటి బ్రాహ్మణుడిగా జన్మి జన్మించాడు. వాళ్ళ నాన్న జమదగ్నిని ఏదో రాజు సతాయించాడని వెళ్ళి ఇరవై అసలు ఆ రాజుతో పాటు నానా రకాల రాజులందరినీ చంపేసి మొత్తం భూమంతా తీసుకొని ఆ తర్వాత దాన్నంతా దానం చేసి తపస్సుకెళ్ళి శ్రీరామచంద్రుడితో యుద్ధంలో ఓడిపోయి కొంచెం అహంకారం తగ్గించుకొని ఒక సత్సంగీయుని చూసిన తర్వాత ఏంటి ఇతనికి ఏమీ లేదు, ఇంత ఆనందంగా ఎందుకున్నాడు అనేటువంటి విషయం గ్రహించి నువ్వు కూడా పోయా సత్సంగం అక్కడ దత్తాత్రేయుడు ఉన్నాడు, నీకు జ్ఞానం బోధిస్తాడు, నువ్వు కూడా వండర్ఫుల్గా ఉంటావని ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన నువ్వు అన్నీ నీ చేర్చు చేసుకొని వచ్చావు. ఆ నాయన అంటే ఏంటి, కర్తృత్వ కర్మ పోయింది. ఆ తర్వాత యోగం ఆల్రెడీ బ్రహ్మచార్య ఆయన అన్ని జయించేశాడు. ఆ తర్వాత మూడోది ఏంటి భక్తి. అందుకని ఒక పన్నెండేళ్ళు ఉపాసన చేసుకొని వస్తాడు అమ్మవారికి. అన్నీ అయిపోయిన తర్వాత నాకు ఇంకా జ్ఞానం కావాలి అనేటువంటి స్థితిలో ఆయన వచ్చినప్పుడు ఈ మహానుభావుడు బోధిస్తూ ఇక్కడ మళ్ళీ కొన్ని పాత్రలు సృష్టించారు. హేమచూడు, హేమలేఖ అన్నాడు. అన్నిటికీ మూలం నీ మనసేనమ్మా, నీ మనసు ప్రకారమే బయట ఊహిస్తావు, మనసును దాటేం లేదు, ఆ భగవతత్వం కూడా మనసేను. కాకపోతే నువ్వు నామరూప క్రియలు బయట ప్రపంచం అవన్నీ పెట్టుకున్నావు కాబట్టి అసలు విషయాన్ని నువ్వు మర్చిపోయినావు. వీటికి కొంచెం విలువ ఇవ్వడం తగ్గించావంటే నువ్వు కూడా మంచిగా వండర్ఫుల్గా సమాధి స్థితిలో ఉంటూ అన్ని పనులు చేస్తూ హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పిన తర్వాత రెండోది భావం గురించి చెప్తాడు. ఏంటి, ఎప్పుడైతే మనం నిష్కామంగా ఏమి పెద్దగా మనసు ప్రశాంతం శుద్ధి అయిన తర్వాత వికల్పం లేకపోతే మనం ఏ భావాన్ని సంకల్పిస్తే ఆ భావం జరుగుతుందని ఈ ఋషులు మనకి ఎష్యూరెన్స్ ఇచ్చారప్ప. కాకపోతే అవుతుందా కాదా, అవుతుందా కాదా, నా వల్లే అవుతుంది, నేను ఏం చేస్తేనే అవుతుంది అనేటువంటి సంకల్ప వికల్పాల్లో పెట్టుకొని అవి కాకుండా నానా ఇబ్బందులు పడుతున్నాము అనేటువంటి విషయంగా భావంగా చెప్తూ తర్వాత జ్ఞానఖండ సారంలో నాయన అష్టావక్రుని అమ్మవారు అడుగుతుంది, నిరాకారమైన అమ్మవారు, ఏమ ఏమయ్యా ఏంటి నువ్వు దేవుణ్ణి చూసావా ఏంటంటే, అమ్మ దేవుణ్ణి ఎవరైనా చూడలేము కానీ ఆయన అనుభవానికి తెచ్చుకోగలం, నా దైవత్వం సర్వత్రా ఉన్నది అంటాడు. ఏమయ్యా సోది ఆపేసేయి, నీకు అనుభవంలోకి వచ్చిందా అని అనుభవంలోకి వస్తే, నిజంగా అనుభవంలోకి వస్తే ఆ అనుభవం చెప్పడానికి నువ్వు ఉండవు. సరే అనుభవానికి రాలేదా, ఆ అనుభవం ఎలా ఉందనేటువంటి విషయం తెలియదు. పోనీ నీకే అనుభవానికి వచ్చిందా, అది అందరికీ రావాలి, అందరికీ రాకుండా నీకు ఒక్కడి కిందకు వస్తుంది అనేటువంటి విషయం అయితే అమ్మ నాకు ఇంకా సరిగా అర్థం కాలేదు అంటే, అలా అనుభవానికి తెచ్చుకున్నవాడు ఒక్కడే ఉన్నాడయ్యా జనకుడు, ఆయన అడిగి కనుక్కొని ఆమె అదృశ్యమైపోతుంది. నిరాకారమైనటువంటి శక్తి త్రిపుర అన్నారు. త్రిపుర అంటే మూడు పురాలు దాటినటువంటి స్థితి. అంటే ఏంటి, మనకు లేచినప్పుడు అమ్మవారు మనతోనే ఉంది, నిద్రపోతున్నప్పుడు ఉన్నది, కలలు కంటూ ఉన్నది. ఆ మూడు స్థితులు దాటిన తర్వాత కూడా సర్వత్రా వ్యాపించినది నిరాకారమైనటువంటి అమ్మవారు అన్నారు. భగవద్గీతలో భగవాన్ అన్నాడు. అంతకంటే ఏం లేదు. దేవుణ్ణి మనం చూడ చూసాము అన్న వాళ్ళు లేరు, చూడలేరు. ఒకవేళ చూసామని ఎవరన్నా వాళ్ళ మానసిక స్థితికి అనుగుణంగా, వాళ్ళు చేస్తున్నటువంటి భావానికి అనుగుణంగా వాళ్ళు ఫీల్ అవ్వడమే తప్ప దైవత్వం అనేది మనలోనే ఉన్నది. మనం దాన్ని అనుభవానికి తెచ్చుకోవచ్చు. ఎప్పుడు ఎట్లా తెచ్చుకుంటావు? నీ మనసులో ఎలాంటి ఆలోచనలు కోరికలు కనుక లేకుండా ఉంటే నువ్వు ఉండేటువంటి నిశ్శబ్దమైన స్థితే భగవతత్వం అని చెప్పటం జరిగిందబ్బా. నిశ్శబ్దమైన స్థితిలో ఉండాలంటే మరి దానికి ఇక్కడ మనం చదువుకుంటున్న పుస్తకంలో ఇక్కడ అడుగుతాడు, మరి నిశ్శబ్దమైన స్థితే బాగుందన్నావు కదయా జనక మహారాజా, మరి నిద్రపోతున్నప్పుడు నేను నిశ్శబ్దంగానే ఉన్నాను కదా, మరి అలాంటప్పుడు నాకెందుకు ఆ భగవతత్వం అర్థం కావడం లేదంటాడు. అసలు వాళ్ళ ఋషుల లాజిక్కే లాజిక్. వాళ్ళేంటి, మనసు ఉండాలి, మనసు పనిచేస్తూనే ఉండాలి, కానీ ఆ మనసు ఎలాంటి టెన్షను పడకూడదు, ఆ మనసు బయట విషయాల మీద అనవసరపు విషయాల మీద పిసరంత కూడా ఫోకస్ పెట్టకూడదు, తనతోనే ఉన్నటువంటి భగవతత్వం మీద ఫోకస్ పెట్టుకొని ఉండాలి. కానీ తను పెడుతున్నట్టుగా తనకు తెలియకూడదు, పెడుతున్నట్టుగా తను వేరే వాళ్ళకి చెప్పకూడదు. పొరపాటున నేను ఇలా చూశాను అని చెప్తే నువ్వు చూడటానికి నువ్వు మనసుతో చూసేది కాదు కదా, భగవతత్వం నువ్వు ఎలా చెప్తావు అని అడుగుతారు అనేటువంటి విషయంగా. అబ్బా ఒకటి నాకు అర్థమైనంత వరకు మా భగవతత్వం దయ వల్ల కొన్ని వేల లక్షల సంవత్సరాల నుంచో మహానుభావులు దీన్ని డెవలప్ చేసి ఉంటారు. అసలు ఆ పేర్లు చూస్తే పిచ్చెక్కిపోతుంది. ఎట్లా అసలు సృష్టి వచ్చిన తర్వాత ఆ రాజుల పేర్లు, తర్వాత ఏమంటాడు ప్ర ప్రజాపతి అన్నాడు, తర్వాత కశ్యపుడు అన్నాడు, మళ్ళీ అదితి దేవతలు అన్నాడు, మళ్ళీ వాళ్ళకి పుట్టినటువంటి రాక్షసులు పాములు అన్నాడు, అంతే కదా, గరుత్మంతుడు అన్నాడు, గరుత్మంతుడు పాటు నాగజాతి పుట్టు. అంటే ఏంటి చెప్పదలుచుకున్నది మొత్తం భగవతత్వంలో నుంచే ఈ ప్రకృతి అంతా వ్యక్తమైందని వాళ్ళు చెప్పదలుచుకున్నారు. ఆ పేర్లు పెట్టారు. మన ఆయన ఏమంటాడు, మన రాజమౌళి ఎందుకు పనికిరాడు, రాజమౌళి అంత వండర్ఫుల్గా స్టోరీలు చెప్తున్నాడు అంటే నాకు ఇప్పుడు అర్థమైంది. మొత్తం అవన్నీ పురాణాల్లో ఉన్న వ్యవహారాలే, ఒక్కటి కూడా సపరేట్గా ఏమీ లేదు. ఆయన పెట్టిన ఊరేంటి హావిష్మతో ఆవిష్మతో అని పెట్టాడు కదా, అది కూడా పురాణాల్లో చదువుతుంటే ఆ పేరు దొరికింది. అంటే అర్థం ఏంటి, వండర్ఫుల్గా స్టోరీ టెల్లింగ్ ఉపనిషత్తు అది I mean మన పురాణాల్లో వాటిట్లో చెప్పినట్టుగా ఇంకెక్కడా చెప్పలే. ఎందుకు చెప్పారు వాళ్ళు? ఉపనిషత్తుల్లో సిద్ధాంతం ఏంటి? ఉన్నది ఒకే ఒక నిరాకారమైనటువంటి శక్తి, అది నీతోనే ఉంది, నువ్వు ఎంత కాన్ఫిడెన్స్ తెచ్చుకోవాలి నీ మనసును ఉపయోగించి అనే విషయంగానే ఆ ఋషులు మహానుభావులు చెప్పటం జరిగింది. కాకపోతే తర్వాత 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 అందరికీ ఇది అర్థం కాదనుకున్నారో ఏమనుకున్నారో, ఏదో ఒక విగ్రహం పెట్టుకోమ్మా, ఏదో దీపారాధన చేసుకోమని లైటన్ చేశారు. అంటే ఏంటి? కాకపోతే ఎందుకు చేస్తున్నాం ఇన్ని సంవత్సరాల బట్టి అనేటువంటి విషయాన్ని మన మనసును మనం కనుక ఉపయోగిస్తే మన మనసులో ఉన్నటువంటి అనవసరపు విషయాలన్నీ టక్కున వెళ్ళిపోతాయి. అప్పుడు మనకి బుద్ధి శుద్ధి అవుతుందన్నాడు. బుద్ధి శుద్ధి అంటే మనం పవిత్రం పవిత్రం అని మాట్లాడుతూ ఉంటారు ఆశ్రమాల్లో. పవిత్రం అంటే ఏం లేదు, మనసులో అనవసర విషయాలు తీసేసుకోవడమే పవిత్రం, అంతే తప్ప పాప పుణ్యాలు చెప్పలే. నిన్న కూడా ఏదో ఒక ఒక టాక్ వింటున్నాను, భగవద్గీతలో వండర్ఫుల్గా అదే చెప్పాడు. అంతా నువ్వేనని ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో నీ కర్మ జ్ఞానంతో ఫట్టుమని దగ్ధం అవుతుందన్నాడు. అంతేగాని నువ్వు పాపం చేసావు, నువ్వు జీవితాంతాన్ని పాపాలు అనుభవించాలి, ఆ తర్వాత సంచితం ప్రారబ్ధం ఆగామి ఇలాంటి పిచ్చి పిచ్చి పదాలు భగవద్గీతలో వాడలేదబ్బా మన ఉపనిషత్తుల ఋషులు. అసలు ఎంత వండర్ఫుల్ ఇంటెలిజెన్స్ అంటే వాళ్ళది. మనం ఎంత వండర్ఫుల్గా మనం కూడా డేక్కుంటూ డేక్కుంటూ అడుక్కుంటూ ఉండమని వాళ్ళు చెప్పలే. నువ్వే ఎవ్రీథింగ్. నాయన నాకు నేను గుండు కొట్టించుకుంటాను, నాకు అది అని దేవుడు అని ఎక్కడ వాళ్ళు ఉపనిషత్తుల్లో చెప్పలే. You are everything. First your discover discover చేస్తే వండర్ఫుల్ హ్యాపీనెస్. ప్రకృతిని వాడుకో, నువ్వు ప్రకృతి, నువ్వు తినాల్సిందే, ఉండాల్సిందే, ఫ్యామిలీ లైఫ్ ఉండాల్సిందే. భగవతత్వం నీదో ఉందనేటువంటి విషయాన్ని గ్రహించు. ప్రకృతికి సంబంధించిన ఏ విషయానికి మనసులో ఇంత కూడా దిగులు పడవాకు, దుఃఖపడవాకు. అసలు దుఃఖం లేదు, ఉన్నదంతా హ్యాపీనెస్ అని చెప్పున్నారు మన ఋషులు. కానీ అది మరి ఈ కర్మ పట్టుకొని కర్మకాండ మంచిదే, అది కూడా బుద్ధి శుద్ధవడానికే అనేటువంటి విషయాన్ని గ్రహించాలి తప్ప నేను కాబట్టి ఇది చేశాను, నా అంత అద్భుతమైన వ్యక్తి లేరు అనుకుంటే మళ్ళీ అహంకారంలో పడతావు. అహంకారంలో పడ్డావు అంటే మళ్ళీ ఎవరైనా మనల్ని మెచ్చుకోకపోతే దుఃఖం వస్తుంది. అంటే ఏంటి, దాని మీద నువ్వు వ్యామోహం, కర్మ చేయడంలో కూడా నువ్వు వ్యామోహం పెంచుకుంటూ పోయినావంటే మళ్ళీ అహంకారమే. అందుకనే భగవద్గీత చెప్పినా మన ఉపనిషత్తులు ఋషులు చెప్పిందంతా కూడా సమత్వం సమత్వం సమత్వం. ఆ సమత్వమే నీకు యోగ స్థితికి తీసుకెళ్తుంది. మళ్ళీ యోగం అంటే వేరేదేం కాదు, మళ్ళీ కూర్చొని ఆ ఆసనాలు ఈ ఆసనాలు కాదు, మనస్సుని మనలోకి మనం లయం చేసుకోవటం. ఉన్నది మనదే కదా, ఏమీ లేదు అనేటువంటి భావనలో కూర్చుంటే నీలో నువ్వు ఉంటే అదే భగవతత్వం అని చెప్పున్నారు. నిన్న మనం నిన్నేం చెప్పుకున్నావు, నిన్న అడిగిన దాంట్లో సరేనయ్యా బాగుంది, మరి నిద్రలో కూడా నాకు దేవుడే కదా అంటాడు. కాదు నాయనా, నిద్రలో దేవుడు కాదు, నిద్రలో అసలు నువ్వు నిద్రపోతున్నదే నీకే తెలిచావదు, అప్పుడు నువ్వు భగవతత్వాన్ని ఏం గ్రహిస్తావు, నిద్ర కాదు. కాకపోతే దాన్ని ఏమంటారు, అద్దానికి ఏదైనా మసి అంటితే అంటూ ఉండొచ్చు, ఆ మసి అంటినంత మాత్రం అది కనపడలేదు అని కాదు. అందుకే నువ్వే నీ దగ్గరే ఉంది కాబట్టి నీ కంటిన దాన్ని నువ్వు తీసేసుకో. నువ్వు తీసేసుకోవాలి అంటే నీ మనసు క్వైట్గా, ఎలర్ట్గా, విజిలెంట్గా ఉండాలి. అంటే నిద్రమత్తు మొహంలో లాగా ఉండేది కాదు. అంటే నీ మనసును జారి నువ్వు పారిపోవాకు. ఈ భ భవిష్యత్తు ఈ ప్రకృతిలో భయపడి పారిపోవాల్సినటువంటి విషయాలు ఏమీ లేవు, ఇవన్నీ సహజమే అని చెప్పారు. ఇప్పుడు పద్నాలుగేళ్ల పిల్ల ఏదైనా ప పిల్లోడో ఏదైనా మిస్టేక్ చేశారు, అదే పెద్ద భయంకరమైన తప్పులేం కాదు, అది సహజం. అంటే ఏంటి, మనకు అవన్నీ చాలా సహజాలని మన ఉపనిషత్తుల్లో మన దాన్ని ఏమంటారు, పురాణాల్లో వాటిట్లో చెప్పారు. అక్కడ కూడా మళ్ళీ దాన్ని ఏమంటారు, ఇద్దరు ఆడవాళ్ళు ఇద్దరు మగవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకు కలిసి ఉన్న వ్యవహారాలు మన పురాణాల్లో కూడా ఉన్నాయి. అంటే మహానుభావులు చూడండి, అంటే ఇవన్నీ సహజమని వాళ్ళు చెప్పదలుచుకున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, మన మనసుని రిలాక్స్డ్గా పెట్టుకోవటం ఎలా అనేటువంటి విషయాన్ని మన ఋషులు చెప్పారు తప్ప మనని బలహీనపడమని, నువ్వు బలహీనుడు అని వాళ్ళు ఎవ్వరూ ఎక్కడా చెప్పలా. కాకపోతే నువ్వు తయారు చేసుకున్నవన్నింటినీ నువ్వు టకామని త్యాగం చేయాలి. త్యాగం అంటే ఆస్తులన్నీ రాసియమని కాదు, మానసికంగా వాటికి పెద్ద విలువ ఇవ్వకుండా ఉండాలి. ఉన్నది ఓకే, లేదు ఓకే, నువ్వు ఎక్కడికైనా వెళ్ళావు గౌరవించారు ఓకే, గౌరవించలేదు ఓకే. అంటే ఏంటి, ఏ విషయానికి కూడా నువ్వు విలువ ఇవ్వకుండా చూడమని ఆ మహానుభావులు చెప్పారు. ఒక్కసారి చదువుదాము, చదివేసి చూద్దాం. అయితే ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు, నిద్రలో తమస్సు చేత ఆవరించబడిన మనస్సు వల్ల కూడా ఆత్మ భాషించడం సంభవం అయితే మట్టి గోడ వలన కూడా భాషించవలసి ఉండును కదా. అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి, జ్ఞానం. మనం మనం ఏం చెప్తున్నాడు, నీ మనస్సు అన్నీ కనుక స్విచ్ ఆఫ్ చేసావంటే నువ్వు జ్ఞానస్థితికి వస్తూ ఉంటాడు. నేను నిద్రలో స్విచ్ ఆఫ్ చేశాను కదా అంటాడు. మరి నిజంగా నువ్వు నీ నిద్రలో స్విచ్ ఆఫ్ చేస్తే నీకు జ్ఞానం వచ్చే పరిస్థితి అయితే ఈవెన్ గోడలో కూడా నీకు కనపడాలి కదా. గోడ గోడ అంటున్నావు కదా, అంటే దీనికి చలనం లేదు కదా. అంటే ఈయన చెప్పదలుచుకుంది ఏంటంటే మనసు యాక్టివ్గా ఉన్నప్పుడే మనసు లేని స్థితికి నువ్వు వెళ్ళగలవు అంటాడు. అంటే మనసు మీద మనం ఎలా పనిచేసుకోవాలో చెప్తున్నాడు. కావున శుద్ధమైన యోగ్యమైన మనసుకే అది బాధించును. మనం అది కనుక్కోవాలంటే, భగవతత్వాన్ని మన అనుభవానికి తెచ్చుకోవాలంటే మనకేముండాలి, యోగ్యమైన శుద్ధమైన మనసు ఉండాలి. యోగ్యమైన శుద్ధమైన మనసు అంటే మళ్ళీ ఋషులు మళ్ళీ పాపపుణ్యాలు చెప్పలా, భేదం లేని మనసు. నాకు భగవతత్వానికి భేదం లేదన్నప్పుడే నువ్వు ప్రకృతికి విలువ ఇవ్వడం తగ్గించుకుంటావు. ఎప్పుడైతే ప్రకృతికి నువ్వు విలువ ఇవ్వడం తగ్గించుకుంటావో ఏ మనుషులు నీకు గొప్పగా ఉండరు, ఏ ఆస్తులు నీకు గొప్పగా ఉండవు, ఏ మనిషి నీకు అత్యద్భుతమైన స్నేహంగా ఉండడు, ఏ మనిషి నీకు ద్వేషం ఉండదు. అంటే అర్థం ఏంటి, రాగద్వేషాలకు అతీతంగా వెళదాం. కాకపోతే ప్రకృతిలో ఉన్నాం, ప్రకృతికి సంబంధించిన వ్యవహారాలని నడవాల్సిందే. అదొక నథింగ్ బట్ ఒక రామలీల కృష్ణలీల, ఒక యాక్షన్. అంటే ఏంటి, ప్రపంచంలో హాయిగా మంచిగా యాక్టింగ్ చేసుకుంటూ బతకమన్నాడు. మనం ఏం చేస్తాం, యాక్టింగ్ చేయం, రియాక్ట్ చేస్తాం, అంతే కదా. రియాక్షన్ వచ్చేది ఎక్కడి నుంచి, మనసు నుంచి వస్తుంది. సపోజ్ మనం పోతున్నాం, ఎవడన్నా ఓ పక్కన ఏదైనా వచ్చి కారో బోరో అన్నాడు, అక్కడ మనం ఏం చేయాలి, ఏదో బాగా ఏం కాలేదుగా, సరే పద ఇన్సూరెన్స్ ఉంది కదా అని వెళ్ళిపోయినావు, టెన్షన్ లేదు కాదుగా. వాడు పెట్టుకొని అక్కడ నిలబడి వాళ్ళని వీళ్ళని పోగేసి తగాదులు పెట్టుకుంటే అక్కడ వ్యవహారం ఏమైంది, రియాక్షన్కి వెళ్ళిపోయినావు. అంటే ఇప్పుడు మన ఋషులు చెప్పింది ఏంటి, మనసుని రియాక్టింగ్ స్థితికి వెళ్ళకు. ఎప్పుడు వెళ్ళకుండా ఉంటావు, నీ మనసుకి రాగద్వేషాలు లాభాలాభాలు ఇవేమీ లేకుండా కనుక నువ్వు సమత్వ స్థితిలో ఉంటే బ్రహ్మాండంగా శుద్ధంగా ఉంటుంది అంటాడు. దానికి ఏమంటాడు, కావున శుద్ధ శుద్ధమైన యోగ్యమైన మనసుకే అది భాషించును. యోగ్యత లేకపోవటం వలననే అప్పుడే పుట్టిన శిశువు యొక్క మనసులో ఏది భాషించుటలేదు. అద్దానికి మసిపూసినచో ఆ మసి యొక్క ప్రతిబింబం అద్దంలో వ్యాపించి ఉండును. ఆ ప్రతిబింబం మనకి కనిపించదు. అంటే ఏంటి, చిన్న పిల్లవాడికి పుడతాడు, వాడు నిజంగా దేవుడే పాపం, కానీ వాడికి ఏం తెలియదు, అంటే పసి మనసు. అందుకని వాడు వాడిని మనం దేవుడు అనుకోవచ్చు, కానీ వాడేం దేవుడిని చూ దైవత్వాన్ని కనుక్కునేటువంటి స్థితిలో వాడు లేడు. అలాగే అద్దానికి మసి పూసినంత మాత్రాన బొమ్మ లోపల కనపడదు, కానీ అద్దం క్వాలిటీ ఎక్కడ పోతుంది అంటే భగవతత్వం అనేది సర్వత్రా ఉన్నది, నీ దగ్గరే ఉన్నది. నువ్వు స్విచ్ ఆఫ్ చేసినంత మాత్రం నీకు కనపడదు. నువ్వు యాక్టివ్గానే ఉంటూ ఇదంతా అదే ఉంది కదా అనేటువంటి అవగాహనకి రమ్మని చెప్పటం ఉద్దేశం. అబ్బా, అల్టిమేట్గా అర్థం చేసుకోవాలంటే ఆధ్యాత్మిక సాధన అంటే ఏదో సన్యాసాశ్రమము కాదు, ఆ తర్వాత కాషాయ కాషాయ వస్త్రాలు కాదు, తన రుద్రాక్షలు వేసుకొని వెళ్ళడము కాదు. హాయిగా మన ఋషులు లైఫ్ వండర్ఫుల్గా వాళ్ళ సంసార జీవనాన్ని అనుభవించారు. ఎవరు? బృహదారణ్యకోపనిషత్ రాసినటువంటి ఆ మహానుభావుడు యాజ్ఞవల్కుడు. ఆయనకి ఇద్దరు భార్యలు, కాత్యాయని, ఆ తర్వాత ఇంకొకళ్ళు ఎవరు, ఆమె పేరు ఏదో ఉంది మర్చిపోయినా, మైత్రేయి. వీళ్ళిద్దరు. అంటే అర్థం ఏంటి, వాళ్ళు హాయిగా మంచి గృహస్థాశ్రమంలో ఉన్నారు. కాకపోతే వాళ్ళు మనసుని మనసుని శుద్ధం చేసుకొని ఎలా విషయాన్ని గ్రహించాలా అనేటువంటి స్థితిలో ఉన్నారు. వాళ్ళకి ఎన్ని శక్తులున్నా ఆ శక్తుల్ని అనవసరపు విషయాలకు వా ఉపయోగించాల, భగవతత్వాన్ని కనుక్కొని మంచి విషయాలు మనకు అందించడానికి చేశారు. అంటే ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి, నీకు అందినంత వరకు నువ్వు హాయిగా సంతృప్తిగా జీవనం చేస్తూ అనవసరమైనటువంటి విషయాలను మనసులో తిరిగించుకొని నాకు ఏది ముఖ్యం, నాకు ఎంతవరకు కావాలనేటువంటి విషయంగా జీవించమని ఋషులు చెప్పారు. అంతే తప్ప ఈ ఆచారాలు సాంప్రదాయాలు ఇవన్నీ తర్వాత తర్వాత మనం ఒక గాడిలో వెళ్ళడానికి, ఒక రూల్ బుక్ ఫాలో అవడానికి పెట్టిందే తప్ప ఇంకోటి ఏం కాదు. అవి కూడా వేదాల్లో చెప్పారు, దాన్ని కర్మకాండ అన్నారు, మళ్ళీ జ్ఞానకాండ చెప్పారు. తర్వాత అంటే అర్థం ఏంటి, ఉత్తర మీమాంస పూర్వ మీమాంస అన్నారు. కానీ కర్మ చేసి చేసిన తర్వాత అయిన విషయానికి అర్థం కావాలిగా. డెబ్బై ఏళ్ళ పాటు నేను ఒకే పని చేస్తున్నాను, ఏం సాధించాను అనేటువంటి విషయంగా మన మనసుకు కాస్త సానబెట్టాలిగా. అలా బుద్ధికి గనక సానబెడితే నువ్వు సత్యాన్ని అర్థం చేసుకుంటావు, అది నువ్వేను, ఇంకొకరు ఎవరు లేరు. అదే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, సత్యం సర్వత్రా వ్యాపించున్నది. దానికి అస్థి భాతి ప్రియ నాస్తి అన్నారు. అస్థి భాతి అంటే ఉండడం, తెలియడం. అస్థి ఉన్నది ఉనికి, భగవతత్వం ఉండకపోతే ఇంత నియతిగా ఏం జరగదు. భాతి అది ఎవరికి తెలుస్తుంది, నీకే తెలుస్తుంది. ప్రియం ఎందుకు తెలుస్తుంది, ఆనందం అనేటువంటి సంతోషం కోసం నువ్వు వచ్చి పడ్డావు కాబట్టి. తర్వాత నీకు కనపడుతున్న ప్రపంచం అంతా ఏంటి, నామరూపాలు. నువ్వు నామరూపాలను స్విచ్ ఆఫ్ చేసేస్తే నువ్వే అది అనేటువంటి విషయాన్ని నువ్వు అవగాహనకు వస్తావు. నామరూపాలు స్విచ్ ఆఫ్ చేయడం అంటే ఎక్కువ ఆలోచనలు పెట్టుకోకూడదు, ఎక్కువ మనుషుల్ని పట్టించుకోకూడదు, ఎక్కువ వస్తువుల మీద కోరికలు పెట్టుకోకూడదు. కానీ అవన్నీ ఉంటాయి, ఉన్నవి అనుభవిస్తూ వాటికి విలువ ఇవ్వకుండా నువ్వు ఎలా జీవనం సాగించాలని మన ఋషులు చెప్పారు. చూద్దాం, రేపు కంటిన్యూ చేద్దాం. నమస్తే.